Hey hi, welcome back to my channel. మా బుజ్జి కన్నయ్య అయితే చిట్టి చిట్టి పాదాలు వేసుకుని మా ఇంటికైతే వచ్చేసారు. మరి మీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి? నేనైతే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నా ఈ వీడియో. ఎందుకు అంటే మా క్యాంప్లో అయితే నైట్ టైం సెలబ్రేట్ చేశారు. మాకైతే ఎయిట్ థర్టీకి గ్రూప్లో మెసేజ్ వచ్చింది, అందరూ మందిర్ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వాలి అని చెప్పి. టెన్ థర్టీకి బస్ వస్తుంది అని చెప్పారు. ఇంకా స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు మా క్యాంప్లో ఎప్పుడు సెలబ్రేషన్స్ అయినా సరే మా ఆయన అయితే బైక్ పైన తీసుకువెళ్ళేవారు. కానీ ఈసారి అయితే ఆఫీస్లో పని ఎక్కువ ఉండడం వల్ల బస్కి వెళ్ళిపోండి అని చెప్పారు. సెవెన్ ఇయర్స్లో నేను అసలు ఎప్పుడు BSF బస్ ఎక్కిందే లేదు. ఫస్ట్ టైం అయితే ఎక్కా. ఇంకా మీరు ఫుల్గా ఎంజాయ్ చేయండి, ఫస్ట్ టైం జర్నీ కదా అని చెప్పారు. నిజంగా బాగానే ఎంజాయ్ చేసాం. ఎందుకంటే అందరితో టెంపుల్కి వెళ్ళడం వల్ల చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా క్యాంప్ నుంచి టెంపుల్కి చాలా డిస్టెన్స్ ఉంటుంది. టెంపుల్ క్యాంప్లోనే ఉంటుంది, కానీ మా క్వార్టర్ నుంచి చాలా డిస్టెన్స్ ఉంటుంది. ఇప్పుడైతే మేము టెంపుల్కి రీచ్ అయిపోయాం. ఏంటి ఇంత తక్కువ మెంబర్స్ ఉన్నారు అనుకుంటున్నారా? ఇక్కడైతే ఇది ఓన్లీ మా బెటాలియన్ టెంపుల్ అనమాట. ఇక్కడ ఉన్న బెటాలియన్స్కి సపరేట్ సపరేట్గా టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ మా బెటాలియన్ వాళ్ళు ఇక్కడైతే పూజ చేసుకుంటున్నారు. ఇందులో కూడా చాలా వరకు ఇంట్లో పూజ చేసుకొని కూడా రాలేదు. కొంతమందికి డ్యూటీస్ ఉండడం వల్ల అటెండ్ అవ్వలేదు. ఇక్కడైతే చూడండి, కృష్ణ రాధ ఎంత బ్యూటిఫుల్గా క్యూట్గా ఉన్నారో. మా పాప అయితే మార్నింగ్ రాధ గెటప్ వేయడానికైతే చాలా ఏడ్చింది. కనీసం టెంపుల్కైనా తీసుకువద్దామని చెప్పాను, అయినా సరే అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఇంకా సర్లే పిల్లలకి ఇబ్బంది పడడం కరెక్ట్ కాదని చెప్పి వదిలేసా. షార్ట్ వీడియో అయితే నా ఛానల్లో అప్లోడ్ చేసా, ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి. మా బుడ్డదానికైతే దేవుడు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంట్లో దీపం పెట్టినా సరే రోజులో ఎన్నిసార్లు దండం పెట్టుకుంటుందో, గుర్తొచ్చినప్పుడు అంతా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. అసలు చాలా ఇష్టం అన్నమాట. బయటకు తీసుకువెళ్తే అల్లరి చేస్తుందేమో కానీ దేవుడి దగ్గరికి తీసుకెళ్తే మాత్రం అస్సలు అల్లరి చేయదు. చాలా డీసెంట్గా ఉంటుంది. మేమైతే ఫస్ట్ వెళ్ళకూడదు అనుకున్నాం, ఎందుకంటే చిన్నపిల్లలతో వెళ్తే వాళ్ళు పడుకుని పోతారు, వాళ్ళు నిద్రకు ఉండలేరు కదా అని చెప్పి అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చాక అంతా రివర్స్ అయిపోయింది. ఇక్కడికి వచ్చాక వాళ్ళైతే చాలా అంటే చాలా బాగా ఆడుకున్నారు. మాకైతే నిద్ర వచ్చేసింది. ఎప్పుడు ఏ పూజ జరిగినా క్యాంపస్లో బయటే జరుగుతుంది, కానీ ఈసారి అయితే మాత్రం లోపలైతే చేస్తున్నారు. మేమైతే బయట ఉన్నాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడైతే ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా చీకట్లో పుట్టాడు కదా బుజ్జి కన్నయ్య, అందుకని చెప్పి లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారనమాట. ఇంకా మేమైతే పుట్టిన కన్నయ్యని చూడాలి కదా, అందుకనే చూడడానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి చూస్తే కేక్ కట్ చేశారు. నేనైతే షాక్ అయ్యా ఫస్ట్ అయితే, ఎందుకు అంటే ఏదేంటది కేక్ కట్ చేశారు అనుకున్నా. కానీ మన బర్త్డేకే కేక్ కట్ చేసుకుంటాం, ఇంకా కన్నయ్య బర్త్డే అంటే మరి కేక్ అయితే ఉండాలి కదా, అందుకని చెప్పి ఓకే అనుకున్నా. అప్పుడు ఇప్పుడైతే ఉయ్యాల్లో వేసేసి జోల పాడుతున్నారనమాట. చక్కగా బజ్జున్నాడు కన్నయ్య, ఎంత క్యూట్గా ఉన్నాడో చూడండి అసలు. అందుకే ఇంకా కన్నయ్య ఉయ్యాలు ఊపేసి ఇంకా డిస్టర్బ్ చేయకూడదు కదా అని చెప్పేసి బజ్జో పెట్టేసి మేమైతే బయటకైతే వచ్చేసాం. ఇంకా బయటకు వచ్చాక మాకైతే ఇక్కడ ప్రసాదం ఇచ్చారు. ఏమి ఇచ్చారో చూపిస్తా ఆగండి. ఇక్కడైతే కీర్ ఇంకా బనానా ఇచ్చారు. ఇంకా అవన్నీ తినేసి ఇంటికి వచ్చేసరికి వన్ అయ్యింది. ఆ టైంలో వీడియో ఇంకేం అప్లోడ్ చేస్తా అని చెప్పి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. Okay, bye.